నమస్తే, welcome to the point. నేను గ్రేసీ. తెలంగాణ మంత్రివర్గ విస్తరణ అంశం మళ్లీ తెరపైకొచ్చింది. ఈసారి ఖచ్చితంగా జరుగుతుందని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ హామీ ఇచ్చారు. ఇందుకు ఈ నెలాఖరు లేదా జూన్ మొదటి వారం అంటూ ముహూర్తం కూడా ఖరారు చేశారు. ఇంతకీ ఈసారైనా మంత్రివర్గ విస్తరణ ఉంటుందా? కాంగ్రెస్ పార్టీలో ఫ్రీడమ్ కాస్త ఎక్కువ. ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ మాట వినిపించినా రాష్ట్ర నేతలు ఢిల్లీ వెళ్లి పైరవీలు చేసుకుంటారు. ఇప్పుడు రాష్ట్ర నేతలు ఢిల్లీ వెళ్లి అలసిపోయారు. ఇంతకు మంత్రివర్గ విస్తరణ ఎందుకు ఆగుతుంది? అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సీఎం కావాలనే ఆపుతున్నారని నేతలు ఆరోపిస్తున్నారు. మరి ఇందులో నిజమెంత? ఈ అంశాలపై ఈ రోజు మనతో చర్చించడానికి టు the point లో మనతో ఉన్నారు రెహమాన్ గారు, విశ్లేషకులు. నమస్తే అండి రెహమాన్ గారు.
నమస్తే. నమస్తే గ్రేసీ.
రైట్ సార్, మనం చూసుకున్నట్లయితే గత కొన్ని రోజులుగా ఈ తెలంగాణ మంత్రివర్గ విస్తరణ అంశం ఏదైతే ఉందో మనకి వినిపిస్తూనే ఉంది, వాయిదా పడుతూనే ఉంది. మరి ఇప్పటికే తెలంగాణ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా మంత్రివర్గ విస్తరణ చేస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈసారైనా ఈ అంశం ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందంటారా?
గ్రేసీ, మీకు అట్లానే స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి.
అయితే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ముఖ్యమంత్రి ప్రెస్ కాన్ఫరెన్స్ లో మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు అన్నప్పుడు అంతా ఆయన పెద్దగా నవ్వేసి మీరే రాసేస్తారు కదా ప్రతిసారి ఊహాగానాలు, ఈసారి కూడా రాసేయండి అని ఆయన బదిలిస్తూ వస్తూ ఉంటారు. నిజానికి ఇది ఒక ప్రవచనంగానే మారింది మంత్రివర్గ విస్తరణ. అయితే అట్లా ఇన్నిసార్లు పోస్ట్ పోన్ అవ్వడానికి ప్రత్యేక కారణాలు ఏంటి అని చెప్పుకున్నప్పుడు ఖాళీలు ఉన్నవి 6, ఆశిస్తున్న వాళ్ళు 10 మంది వరకు ఉన్నారు. కానీ ఈ నేపథ్యంలో ఇది పోస్ట్ పోన్ అవుతూ వస్తున్నది. కానీ మరీ ముఖ్యంగా సామాజిక వర్గీకరణ చూసినప్పుడు ఆ వర్గాల వారీగా మనం ఒకసారి చూసుకుంటే ఎస్సీ నుంచి మాలా మాదిగ రెండు వర్గాలకు ఒకవైపు దామోదర రాజనరసింహ గారు, భట్టి విక్రమార్క గారు ఉన్నారు. బీసీలలో కూడా పొన్నం ప్రభాకర్ ఇట్లా మంత్రులు ఉన్నారు. ఎస్టీ అంటే కొండా సురేఖ బీసీఏ, అట్లాగే ఎస్టీ నుంచి సీతక్క గారు ఉన్నారు. మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మైనారిటీల నుంచి ప్రాతినిధ్యం అసలు లేదు. గతంలో మనం చూసినట్టయితే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు బషీరుద్దీన్ బాబు ఖాన్ ఒకే ఒక్కరిని, తనతో పాటు తన మంత్రివర్గ సహచరునిగా ఒక్కరే ఒక్కరిని తీసుకొచ్చి ఆయన ప్రమాణం చేశారు. తద్వారా మైనార్టీలకు ఉండే రాష్ట్రంలో, అంటే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మైనారిటీలకు ఉండే ప్రాతినిధ్యాన్ని ఆయన చెప్పగానే చెప్పారు. అట్లాగనే 2000 2018లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు ఆయనతో పాటు మహమూద్ అలీ గారిని ఒకరిని మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అంటే అప్పుడు కూడా మైనారిటీల ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పినట్టుగా కనిపించింది. ఈసారి 2 సంవత్సరాలు పూర్తయినప్పటికీ ప్రభుత్వం ఏర్పడి అంటే ఈసారి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కర్ణాటక ఎన్నికల తర్వాత మైనారిటీ ఓటర్లు గంపగుత్తగా కాంగ్రెస్ పక్షాన చేరడం వల్ల బీఆర్ఎస్ బాగా దెబ్బతిన్నది. ఈ మైనారిటీ ఓటర్ టర్న్ అవ్వడంలో ఒక ప్రత్యేకంగా ఒక చర్చ కూడా మొదలైంది. ఇంత ప్రాధాన్యత కలిగిన ఓటరుకు ప్రాతినిధ్యం వహిస్తున్న మైనారిటీల పక్షాన రాష్ట్రంలో నుంచి ఎవరు అసెంబ్లీకి గెలవకపోవడం, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి, ఎంఐఎం పార్టీ నుంచి ఉండొచ్చు, అది వేరే విషయం. కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క ప్రాతినిధ్యం కూడా వహించే సభ్యులు లేకపోవడం, ఆ తర్వాత సియాసత్ పత్రిక ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ ఆమీర్ అలీ ఖాన్ని ఎమ్మెల్సీగా తీసుకున్నారు. ఆ తర్వాత ఖురేషీ గారిని ఎమ్మెల్సీగా తీసుకోవాలనేటువంటి ప్రతిపాదన కేంద్రానికి పంపినప్పటికీ ఆ స్థానంలో విజయశాంతిని కేంద్రం కన్ఫర్మ్ చేసినట్టుగా కనపడింది. కాబట్టి ఈ చిక్కుముడి ఒకవైపు ఉండనే ఉంది. రెండో వైపు ఆశిస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇప్పటికే రెడ్డి ప్రాతినిధ్యం చాలా పెరిగిపోయింది, ఇంకెంతమంది రెడ్డిలకు మీరు ప్రాతినిధ్యం ఇస్తారు? రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్లను, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళకు అవకాశం ఇవ్వద్దు అంటూ జానారెడ్డి కేంద్రానికి ఒక లేఖ రాశారు. ఈ లేఖ పెద్ద కలకలం రేపింది. అసలు జానారెడ్డి గారి లేఖ వల్లనే కేంద్ర పార్టీ అధిష్టానం స్పందించి మంత్రివర్గ విస్తరణ కాస్త ఆలస్యం చేసింది అనేటువంటి చర్చ కూడా మొదలైంది. ఏమైనా జూన్ 2 తర్వాత, అంటే రాష్ట్ర అవతరణ వేడుకల తర్వాత మంత్రివర్గ విస్తరణ ఉంటుందనేటువంటి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అటు కేంద్రం నుంచి కానీ ఇప్పటివరకు గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నట్టుగా కానీ, లేకపోతే కేంద్రం ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కానీ మనకేమీ కనపడలేదు. మొన్న రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, అట్లానే కేసీ వేణుగోపాల్ ఇట్లా పెద్దలతోటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అట్లానే ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు మార్చిలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రివర్గ విస్తరణ ప్రధానంగా చర్చలోకి వచ్చినట్టు కూడా లీకులు వచ్చినాయి. కాబట్టి జూన్ 2 తర్వాత రాష్ట్ర అవతరణ ఉత్సవాలు పూర్తయిన తర్వాత ఉండే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. అట్లానే 6 ఖాళీలే ఉన్నాయి. ఇప్పటికే చాలా మంది నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడుతున్నారు. అంటే సామాజిక వర్గాల వారీగా చూసినప్పుడు ఖచ్చితంగా ఒక మైనారిటీకి, ఒక బీసీకి ఖచ్చితంగా స్థానాలు కల్పించాల్సినటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ 6 మందిలో ఎంతమంది సామాజిక వర్గాల వారీగా లభిస్తుంది అనేది డెఫినెట్గా ముఖ్యమంత్రి రికమెండేషన్స్, అట్లానే కేంద్రం ఏం నిర్ణయిస్తుంది అనేది ఫైనల్గా ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. ఇంతకుముందు మీరు ఆరంభంలో అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీలో కొంత అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, అందులో భాగంగానే మంత్రి పదవులు ఆశిస్తున్నటువంటి వాళ్ళు కొంచెం ఎక్కువగానే మాట్లాడారు. మీ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి ఇబ్రాహీంపట్నం నుంచి మల్రెడ్డి రెడ్డి గారు ఒక్కరే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం లేదు. దానికి దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆయన కూడా నాకు హామీ లభించింది, మంత్రి పదవి ఇస్తామని చెప్పి నా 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 సంగతి ఏందని అడుగుతున్నారు. ఒకవేళ మల్రెడ్డి రంగారెడ్డిని తనను మంత్రివర్గంలో తీసుకోవడానికి ఏమైనా ఇబ్బంది ఉంటే నేను రాజీనామా చేసి ఇంకెవరికైనా తీసుకుంటానంటే వాళ్ళకు ప్రాతినిధ్యాన్ని కల్పించడానికి అవకాశం కల్పిస్తానని రెండు అడుగులు ముందుకేసి మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఏమైనప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో మంత్రివర్గ విస్తరణ అనేది అత్యంత కీలకంగా మారింది. అంటే తిరిగి జనంలోకి వెళ్ళాలన్నా, తిరిగి జనంలోకి వెళ్ళి మాట్లాడాలన్నా కొత్త మంత్రుల కొత్త ముఖాల అవసరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. కాబట్టి వీలైనంత త్వరలో మంత్రివర్గ విస్తరణ వైపు అడుగులు వేస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. గ్రేస్.
రైట్ రెహమాన్ గారు, ఇప్పుడు మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా ఈ మంత్రివర్గ విస్తరణ అంశం ఎప్పుడు వినిపించినా కూడా రాష్ట్ర నేతలు ఢిల్లీ వెళ్లి పైరవీలు చేస్తారు. ఇక మరోపక్క అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినా కూడా సీఎం రేవంత్ రెడ్డి కావాలని ఆపుతున్నారనే ఊహాగానాలు కానీ మాటలు కానీ మనకు వినిపిస్తున్నాయి. అసలు ప్రధాన కారణం ఏంటండి ఈ మంత్రివర్గ విస్తరణ బ్రేక్ పడడానికి?
నిజానికి మైనారిటీల్లో మంత్రి ఎవరు అనేది ఇంకా తేలలేదండి. ఆమీర్ అలీ ఖానా, ఖురేషినా? ఖురేషి ఎమ్మెల్సీ కాదు, ఆయనకి ఎమ్మెల్సీ అంటే ఇటు శాసనసభ లేకపోతే శాసన మండలిలో ప్రాతినిధ్యం ఇవ్వాలి. మిగిలింది ఆమీర్ అలీ ఖాన్. ఆమీర్ అలీ ఖాన్ను తీసుకోవడానికి కోసం ఆయన చాలా కాలంగా ఎంఐఎం పార్టీకి ఆ సియాసత్ ఫ్యామిలీ చాలా వ్యతిరేకంగా పనిచేసినటువంటి సందర్భం. ఎంఐఎం కాస్త కాంగ్రెస్ పక్షంలో చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి పెంచుతుంది అనేటువంటి ఊహాగానాలు బయట చర్చ మొదలైంది. అంటే ఆ ఒత్తిడికి లోనై ఆ ఆమీర్ అలీ ఖాన్కి మంత్రి పదవి ఇవ్వట్లేదు అనేటువంటిది, అంటే హైదరాబాద్లో వాళ్ళకు ప్యారలల్గా ఉన్న మరో కుటుంబాన్ని పెంచి పోషించొద్దు అనేటువంటిది మజ్లీస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారని తెలిసింది. అయితే రెండో విషయము, ఖురేషి గారు రెండో ఆస్పిరెంట్గా మంత్రి పదవిని ఆశిస్తున్నారు. అంటే ఈయన బాగా రేవంత్ రెడ్డి గారి ఫాలోవర్గా ఆయనకు గట్టి ముద్ర ఉన్నది. ఆయనను తీసుకుంటే ఎలా ఉంటది అనేటువంటి అంశంలో కేంద్రాన్ని రేవంత్ రెడ్డి గారు ఒప్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ చిక్కుముడి మైనార్టీల విషయంలో ఉన్నది. మిగతా అంశాలకు మీరు చూసినట్టయితే కేంద్రం కనుక గ్రీన్ సిగ్నల్ ఇచ్చి నిర్ణయిస్తే అటు ముఖ్యమంత్రి ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేసేంత సాహసం చేయరు ఆయన. అంటే కేంద్రానికి ఆయన లాయల్గా ఉన్నారు. అటు రాహుల్ గాంధీ గారు లేకపోతే సోనియా గాంధీ ఆదేశాలను ఆయన పక్కన పెట్టి వ్యవహరిస్తారని నేను అనుకోవట్లేదు. అంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి అంటే ఆశిస్తున్నటువంటి వాళ్ళను బుజ్జగించాలి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు నేను బీజేపీలో నుంచి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చేటప్పుడు నాకు మంత్రి పదవి హామీ ఇచ్చి తీసుకొచ్చారు, నా హామీ ఏమైంది అని చెప్పి ఆయన కూడా కొంచెం బాహాటంగానే కొంచెం అంటే లైన్ దాటి మాట్లాడుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ రాష్ట్రంలో కొంత బీసీ నినాదము, బీసీ కులగణన ఈ ప్రాధాన్యత కూడా పెరిగిన తర్వాత బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి చర్చ కూడా మొదలైంది. ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ ఆలస్యం జరుగుతున్నట్టుగా ఉంది. కాబట్టి కేంద్రంలో ఇటీవల కాలంలో కాస్త యుద్ధ పరిణామము, ఈ వాతావరణం ఒకటేసారిగా మారిపోవడము, అట్లానే స్టేట్లో కొన్ని ఈవెంట్స్ కూడా ఉండడము, ఈ కారణాలన్నిటి చేత కొంత మళ్ళీ ఆలస్యం జరిగినట్టుగా కనపడుతుంది. ఇంతకంటే ఆలస్యం జరిగితే అది కాంగ్రెస్ పార్టీకి మంచి రిజల్ట్ రాదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వీలైనంత తొందరగా ఈ జూన్ 2 తర్వాత మంత్రివర్గ విస్తరణ వైపు అడుగులు పడతాయని చెప్పి కొంత ఒక బలమైనటువంటి వాదన వినిపిస్తుంది గ్రేసీ.
రైట్ రెహమాన్ గారు, అలాగే ఇక మనం మరో అంశం గురించి చూసినట్లయితే హైదరాబాద్ మెట్రో రైలు ఛార్జీల పెంపుపై వామపక్షాలు నిరసన వ్యక్తం చేశాయి. నష్టాలను పూడ్చుకోవాలంటే వేరే మార్గం లేదని మెట్రో యాజమాన్యం చెబుతోంది. నష్టాలు పూడ్చుకోవాలంటే ఛార్జీల పెంపే మార్గమా అని ప్రశ్నిస్తున్నారు. ఛార్జీలు పెంచే బదులు యాడ్స్ ద్వారా రెవెన్యూ సమకూర్చుకోవచ్చని సూచిస్తున్నారు. మెట్రో పిల్లర్లకు లైటింగ్స్ తో యాడ్స్ ఏర్పాటు చేస్తే రెవెన్యూ వస్తుందని చెబుతున్నారు. మెట్రో స్టేషన్లలో చాలా షాపులు ఖాళీగా ఉన్నాయి, వాటితో కూడా రెవెన్యూ పెంచుకోవాలంటున్నారు. ఇన్ని అవకాశాలున్నా ప్రయాణికులపై ఎందుకు భారం మోపుతున్నారని ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ అంశంపై మనం చర్చించాలి. ఇప్పుడు రెహమాన్ గారు, మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో మెట్రో రైలు ఛార్జీలు అయితే పెరిగిన సంగతి మనకు తెలిసిందే. మరి దీనిపై ఈ అంశంపై వామపక్షాలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. అసలు ఇక ప్రభుత్వం ఎందుకు ఇలా చేసింది? ఆదాయాన్ని పెంచే దిశగా మెట్రో రైలు ఛార్జీలు పెంచిందని అనుకోవాలా?
గ్రేసీ, నిజానికి మనం చూసినట్టయితే ఆర్టీసీ గత ప్రభుత్వంలో ఆర్టీసీ సమ్మె, దీర్ఘకాలికంగా సమ్మె జరిగినప్పుడు ఆర్టీసీ ప్రయాణికులంతా ఒక్కసారిగా మెట్రో వైపు వెళ్ళినటువంటి పరిస్థితిని మనం చూసాం. అంటే అంతకు ముందు కనుక మనం చూసినట్టయితే అసలు మెట్రో అంతా బోసిపోవడం, మెట్రోకి ప్రజలు అలవాటు కాకపోవడం, అసలు అది తమ రవాణా సాధనంగానే అనుకోకపోవడం గతంలో చూసాం. తర్వాత ఆర్టీసీ సమ్మె తర్వాత మళ్ళీ ఆర్టీసీ బస్సులు రోడ్డు ఎక్కినప్పటికీ ప్రయాణికులు అటు దిశగా ఎక్కువ మంది రాలేదనేటువంటిది ఆర్టీసీ సిబ్బంది లేకపోతే ఆ యూనియన్లు చెప్పినటువంటి, యాజమాన్యం చెప్పినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అయితే ఇప్పుడు అది డెఫినెట్గా అదొక ఫ్లై అండి, అది ఒక ఆకాశంలో ఒక ఏరోప్లేన్ లాంటిది. అంటే క్షణాల్లో మనం నిమిషాల్లో ఒక చోటు నుంచి ఒక చోటుకి సమయభావం ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా దాన్ని నివారించడానికి డెఫినెట్గా మనకు మెట్రో అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మెట్రోకు చాలామంది అలవాటు పడ్డారు. మెట్రో కిక్కరిస్గా అంటే మనకు బాంబే, ఢిల్లీ తరహాలో మెట్రోలో జనాలు వెళ్ళడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఒకవైపు ప్రయాణంలో రద్దీ పెరిగిన తర్వాత కూడా మెట్రో అంటే డెఫినెట్గా ఇది ప్రైవేట్ యాజమాన్యం తో నడుస్తున్నది కాబట్టి, ఎల్ఎన్టీ యాజమాన్యం నేతృత్వంలో ఉంది కాబట్టి వాళ్ళు కాస్త తమ ఆదాయాన్ని పెంచుకోవడం కోసం మళ్ళీ ప్రయాణికులపై భారాన్ని మోపుతున్నారు. మీరు అంటున్నట్టుగా వామపక్ష పార్టీలు ఆ ఛార్జీలను తగ్గించండి అని చెప్పడమే కాకుండా ప్రత్యామ్నాయ మార్గాలు ఏమేమి ఉన్నాయో కూడా సూచించింది. అటువైపున కూడా అంటే ఇప్పుడు పిల్లర్ల పైన అడ్వర్టైజ్మెంట్లు తీసుకోవడమే కానివ్వండి, లేకపోతే మెట్రో లోపల కూడా బోగీలలో కూడా అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి, అనౌన్స్మెంట్లు అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి, మెట్రో స్టేషన్లో కూడా అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి. అట్లానే మెట్రో స్టేషన్లలో ఉన్నటువంటి షాపింగ్స్ సంబంధించిన వాటిలలో కూడా చాలా ఖాళీలు ఉన్నాయి. ఆ మార్గాల్లో పెంచుకోమని చెప్పి వామపక్ష పార్టీలు సూచించాయి. అయితే వామపక్ష పార్టీలు సూచనల్ని పరిగణలోకి తీసుకొని మెట్రో ఛార్జీల్ని మెట్రో యాజమాన్యం తగ్గిస్తుందని నేను అనుకోవట్లేదు. కానీ ఇది మళ్ళీ ఆర్టీసీ వైపు టర్న్ అయిపోయి కొంత ప్రయాణికుల సంఖ్య తగ్గినా ఇది మెట్రోకు భారమే. ఆల్రెడీ మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణాలు ఉన్నాయి కాబట్టి భారం కనుక పెరిగితే తిరిగి మహిళలు ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మెట్రో యాజమాన్యం మళ్ళీ పునరాలోచించి సామాన్యులకు కూడా, అంటే ఎగువ మధ్య తరగతి వాళ్ళకే కాకుండా మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వర్గాలు కూడా, అంటే ఎవరైతే ఓన్ ట్రాన్స్పోర్ట్ను కలిగి లేరో వాళ్ళందరూ ఎక్కువగా మెట్రోను ఆశిస్తున్నారు. చాలా చోట్ల అంటే కార్ పార్కింగ్లకు ఇబ్బంది ఉంటుంది ఆ ప్రాంతంలో అనుకుంటే కూడా మెట్రోలో వెళ్ళి తమ పనులను చూసుకొని వస్తున్నటువంటి పరిస్థితి కూడా హైదరాబాద్ నగరంలో నెలకొని ఉంది. కాబట్టి మెట్రో విస్తరణ దిశలో ఉన్నది. అట్లానే పాత బస్తీ మిగతా వైపు కూడా మెట్రో విస్తరణకు అడుగులేస్తున్నటువంటి తరుణంలో ఛార్జీలు పెంచడం నిజానికి ఇది ఒక పిడుగుబాటు చర్యనే. మళ్ళీ తిరిగి ప్రయాణికులు తగ్గితే మెట్రోకి కోలుకోలేని దెబ్బ, లేకపోతే భారీ నష్టాన్ని చవిచూడాల్సి ఉంటుంది. డెఫినెట్గా ఆ యాజమాన్యం ప్రయాణికుల్ని కూడా దృష్టించుకొని, ప్రయాణికుల భారాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఒక మధ్య మార్గాన్ని అనుసరించడం మంచిదనేది నా అభిప్రాయం. గ్రేసి.
రైట్ రెహమాన్ గారు, మీరు చెప్పినట్టుగా రోజుకి కొన్ని వేల మంది మెట్రో రైల్లో ప్రయాణిస్తూ ఉంటారు. ఇటు వాళ్ళ ఆ ప్రయాణికులపై కూడా భారం పడుతుంది, తీవ్రంగా వాళ్ళు చాలా ఇబ్బందికి గురవుతారు ఇట్లా సడన్ గా ఛార్జీలు పెంపు అంశం ఏదైతే ఉందో. మరి ఇప్పటికైనా ఈ మెట్రో యాజమాన్యం ఈ నిర్ణయాన్ని మార్చుకోకపోతే ఇక ఫ్యూచర్లో పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి?
ఇప్పుడు నిజానికి అసలు హైదరాబాద్లో మెట్రో నడుస్తుందా, మెట్రో ఉంటుందా? అసలు నిజానికి ఖాళీ బోగీలు తిరిగాయండి అటు ఇటుగా. చాలా కాలం అసలు అట్రాక్ట్ అవ్వలేదు పీపుల్, మెట్రో ఎక్కడానికి ఇష్టపడలేదు. ఆ దిశ నుంచి మెట్రో ఖాళీ లేని దిశగా ప్రయాణం జరుగుతూ ఉన్నది. దీన్ని కొనసాగించుకోవాలి. ఇన్ని వేల మంది ప్రయాణికుల్ని గమ్యానికి చేర్చడం, అట్లానే మెట్రో నలుదిశలా వ్యాపింపజేద్దాం అనుకుంటున్నటువంటి తరుణంలో మెట్రో ఛార్జీలు పెంచడం ద్వారా ప్రయాణికులు తిరిగి ఆటోలకు కానివ్వండి, లేదా ఊబర్ ఓలాలకు వెళ్ళిపోవడమా, లేకపోతే ఆర్టీసీ బస్సుకు వెళ్ళిపోవడమా కనుక జరిగితే మెట్రో విస్తరణ కూడా దెబ్బతినే అవకాశం ఉందండి. కాబట్టి విస్తరణ దిశలో ఉన్నటువంటి మెట్రో ఖచ్చితంగా పునరాలోచించుకొని ప్రయాణం అంటే ఒక్కసారి ప్రయాణికుడు తిరిగి వెళ్ళిపోతే మెట్రోను వదిలి తిరిగి రావడం అంత సులభమైనటువంటి విషయం కాదు. కాబట్టి ఏదైనా ప్రయాణికునికి మరీ భారం కాకుండా, అంటే మెట్రో తన నష్టాలను పూడ్చుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా వెతుక్కుంటూ ప్రయాణికుని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మెట్రో పైన ఉందండి. ప్రయాణికుడు లేకుండా మెట్రో నడవదండి. ప్రయాణికుడికి ప్రధానమైనటువంటి వనరు, మెట్రోకు ప్రధానమైనటువంటి వనరు ప్రయాణికుడేనండి. ప్రయాణికుడు లేకుండా మెట్రోకు మనుగడ లేదు. కాబట్టి ఇది విస్తరణ వైపు వెళ్దాం అనుకుంటున్నటువంటి సంస్థ కాబట్టి ఆచితూచి అడుగులు వేయడం ద్వారా మాత్రమే దాని మనుగడ లేకపోతే దాని భవిష్యత్తు సాధ్యమవుతుంది. ఆ మెట్రో ఆరంభంలో ఖాళీ పెట్టెలు, ఖాళీ బోగీలు తిరిగాయన్నటువంటి విషయాన్ని కూడా యాజమాన్యం గమనంలో ఉంచుకుంటే మంచిదే.
రైట్ రెహమాన్ గారు, ఇక మరొక అంశాన్ని మనం చూసినట్లయితే పాక్ ఉగ్రవాదంపై మోదీ సర్కారు దౌత్య యుద్ధాన్ని ప్రారంభించింది. ఇందులో భాగంగా పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న వైనాన్ని మన ఎంపీల బృందాలు వివరించనున్నాయి. ఇందుకోసం ఎంపీల బృందాలను వివిధ దేశాలకు పంపిస్తోంది. పనిలో పనిగా నరేంద్ర మోదీ పరాక్రమాన్ని, శక్తి సామర్థ్యాలను కూడా ఈ బృందాలు ప్రచారం చేయనున్నాయి. మరిందుకోసం విపక్షాల, స్వపక్షాల ఎంపీలకు వారం పాటు శిక్షణ కూడా ఇవ్వడానికి కేంద్ర సర్కారు ఏర్పాట్లు చేస్తోంది. రైట్, అయితే రెహమాన్ గారు, ఈ అంశాన్ని మనం చూసినట్లయితే పాక్ ఉగ్రవాదంపై మోదీ సర్కారు దౌత్య యుద్ధం ప్రారంభిస్తున్నట్లయితే మనకు తెలుస్తోంది. ఇప్పుడు ఇందులో భాగంగా పాకిస్తాన్ ఉగ్రవాదులను పాకిస్తాన్ దేశం పెంచి పోషిస్తున్న వైనాన్ని మన ఎంపీలు ప్రపంచ దేశాలకు వివరించబోతున్నాయట. మరి అంశాన్ని మనం ఎలా చూడొచ్చు రెహమాన్ గారు?
గ్రేసీ, నిజానికి పెహల్గాం దాడి తర్వాత ఉగ్రదాడులు అనేటువంటి అంశం మరోమారు బాగా చర్చకు దారితీసింది. అట్లానే పాకిస్తాన్ ఒక వ్యూహాత్మకంగా ఈ దేశంలో బార్డర్ దాటించి సీమాంతర ఉగ్రవాదుల్ని, పాక్ ప్రేరేపిత శిక్షణ ఇచ్చినటువంటి నలుగురు ఉగ్రవాదుల్ని ఈ దేశంలోకి ప్రవేశపెట్టి అమాయకులైనటువంటి భారతదేశంలో కాశ్మీర్ అందాలను ఆస్వాదించడానికి వచ్చిన వాళ్ళు, అలాగే కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చినటువంటి హనీమూన్కి వచ్చినటువంటి జంటలు, కాళ్ళ పారాన్ని కూడా ఆరనటువంటి జంట ఆ భర్తల పైన కాల్పులు జరిపి వాళ్ళ నుదుట కుంకుమను తూడ్చివేసినటువంటి 26 మంది భారతీయ పౌరుల్ని లక్ష్యంగా ఎంచుకొని చంపినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఘటన చోటు చేసుకోవడం అత్యంత దురదృష్టకరం. అయితే ఒక 20 రోజుల పాటు సంయమనం పాటించి ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్ళాలి, ఎలాంటి యుద్ధం చేయాలని అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో త్రివిధ దళాలనే కానివ్వండి, లేకపోతే దేశ ప్రజల్నే కానివ్వండి, లేకపోతే పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్న అన్ని రాజకీయ పార్టీలతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఎలా ముందుకెళ్ళాలనేటువంటి దీంట్లో భాగంగా ముందుగా ఆ దేశానికి సింధు నదీ జలాల్ని ఆపివేయడం, అంటే ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం, ఆ తర్వాత ఆ దేశానికి రహదారుల్ని మూసివేసుకోవడం, ఆ గగనతలంపై రెండు దేశాలు విమానాలను ఎగరకుండా రాకపోకల్ని నిషేధించుకోవడం, ఇట్లాంటి అంటే ఈ దేశంలో వచ్చినటువంటి అంటే ఏ కారణాల చేతనైనా వైద్యమే కావచ్చు, లేకపోతే మిగతా కారణాల చేత వచ్చిన పాకిస్తాన్ పౌరుల వీసాలను రద్దు చేసి తిరిగి ఆ దేశానికి పంపించడం, ఇట్లాంటి చర్యలకి మనమంతా మన దేశం తరపున పాల్పడడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, పాకిస్తాన్పై యుద్ధం ఒక్కసారిగా తీవ్రతరం అయిన తర్వాత మిజైల్స్ తోటి త్రివిధ దళాలు విరుచుకుపడుతున్నటువంటి సందర్భంలో, పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరవుతున్నటువంటి సందర్భంలో హఠాత్తుగా మన విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి మిస్రీ గారు ఆయన కాల్పుల విరమణ ప్రకటన చేశారు. ఈ కాల్పుల విరమణ ప్రకటన రాగానే ఈ దేశంలో పెద్ద ఎత్తున పౌరులు చాలా ఆయన పైన ట్రోల్ చేశారు. ఆయన కుటుంబ సభ్యుల్ని విమర్శిస్తూ కూడా సందేశాలు పెట్టారు, మెసేజెస్ పెట్టారు. ఎందుకు ఇంత విస్తృతంగా వెళ్తున్నటువంటి సందర్భంగా కాల్పుల విరమణ? కానీ ఇందులో ట్రంప్ ఇంటర్ఫేరెన్స్ పెరిగి ఒక రకంగా పాకిస్తాన్కు పరోక్షంగా అమెరికా సహాయపడ్డట్టే. ఎట్లా పరోక్షంగా అనకంటే ప్రత్యక్షంగా కూడా సహాయపడ్డట్టే లెక్క. $2.5 బిలియన్ సహాయాన్ని ఐఎంఎఫ్ రుణం ద్వారా అమెరికా ఆ దేశానికి సహాయం ప్రకటించింది. ఐఎంఎఫ్ రుణాన్ని, ఐఎంఎఫ్ రుణం అనేది డెఫినెట్గా అమెరికా మద్దతు లేకుండా అమెరికాకు వీటో పవర్ ఉంది. అమెరికాకు 13% వాటా ఉంది. అమెరికా మిత్ర దేశాలకు కలిపితే 60% వాటా ఉన్నది. అంటే నిజానికి ఒకవేళ ఇండియా రెడ్ ఫ్లాగ్ చూపెట్టి ఆ దేశానికి ఐఎంఎఫ్ రుణం ఇవ్వద్దని చెప్పినప్పటికీ అమెరికా ఎందుకంత సాహసం చేసి ఆ దేశానికి రుణం ఇప్పించిందో, ఆ రుణం ఇప్పించినటువంటి డబ్బుల్ని ఆ దేశం ఏం సంక్షేమం కోసం ఏం వాడదు పూర్తిగా. ఖచ్చితంగా అక్కడ పాక్ ప్రేరేపిత తీవ్రవాద సంస్థలకు పండుగ ఇవ్వడం ఇదంతా చూస్తూనే ఉన్నాం గతంలో నుంచి. టెర్రరిస్టులను పెంచి పోషించడానికి వస్తున్నటువంటి రుణాల్ని పాకిస్తాన్ వాడుతూ ఉంది. కాబట్టి దౌత్యపరంగా అటు చైనా కూడా చాలా వరకు అంటే చైనాకు పాకిస్తాన్ ఒక బేబీగా, సంకన బేబీగా మారిపోయినటువంటి సందర్భం చూసాం మనం. అట్లానే టర్కీ, అజర్బైజాన్ కూడా అక్కడ మనకి వాళ్లకు ప్రత్యక్షంగా మద్దతు ఇవ్వడం చూసాం. ఈ సందర్భంగా దౌత్యపరంగా ఒక యుద్ధాన్ని మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ దేశాలు అంటే గ్రేసీ, మనం గతంలో చూసినట్టయితే అంటే యుఎస్ఎస్ఆర్గా, యునైటెడ్ సోషలిస్ట్ సోవియట్ రష్యాగా ఉన్నప్పుడు రష్యా ఏ యుద్ధం వచ్చినా ఏ సందర్భం వచ్చినా భారత్ నమ్మకమైనటువంటి మిత్రదేశం దానికి. కాబట్టి రష్యా మనకు పూర్తి స్థాయిలో అండదండగా నిలబడినటువంటి సందర్భాలు మనం గతంలో చూసాం. రష్యా బక్కచిక్కి బలహీన పడిపోయిన తర్వాత అమెరికాకు ప్రపంచంలో ఇక తిరుగు లేకుండా పోయింది. ప్రపంచ పెద్దన్నగా ఆయన అంటే గతంలో రష్యా అమెరికాకు చెక్గా ఉండేది. ఇప్పుడు అమెరికాకు చెక్ లేకుండా పోవడం చేత చైనా ఆ స్థాయిలో ఇంకా అది పుంజుకోవడానికి, అది నిలబడడానికి ఇంకొంత సమయం పట్టొచ్చు. కాబట్టి ఈ సందర్భంగా అమెరికా తన ఏకచక్రాధిపత్యాన్ని, తన తిరుగులేని తత్వాన్ని ప్రదర్శిస్తాంది. మనం గతంలో కరోనా సందర్భంగా కూడా చూసాం. హైడ్రాక్సీ క్లోరోక్విన్ మందు మా దేశ అవసరాలకు ముందు వాడతామని చెప్పి దేశ ప్రధాని ప్రకటించిన తర్వాత అవసరమైతే మేము రిటాలియేషన్ ఉంటుంది మేము అనేటువంటి పదాలను ఉపయోగించి ట్రంప్ మన దేశాన్ని ఒక రకమైన హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. బెదిరించి లాక్కునేటువంటి ప్రయత్నం కూడా ట్రంప్ చేశాడు. కాబట్టి భారతదేశం పైన ఒక తటస్థ దేశంగానో లేకపోతే మిత్ర దేశంగానో ట్రంప్ వ్యవహరించలేదు. యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంగా $2.5 బిలియన్ IMF రుణాన్ని ఇవ్వడం అంటే ఆ అగ్నికి ఆజ్యం పోయడమే. పాకిస్తాన్ అంటే ఇప్పుడు మనకు విత్తం అనేది కౌటిల్యుడి అర్థశాస్త్రంలో పేర్కొంటారు. ఒక దేశమే కానివ్వండి, ఒక సంస్థనే కానివ్వండి, ఒక కుటుంబమే కానీ నడవాలంటే డెఫినెట్గా విత్తం అవసరం. ఒక శరీరంలో ప్రవహించే రక్తం ఎంత ప్రాధాన్యత ఉంటుందో విత్తానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఆ దేశానికి ఆక్సిజన్ అందించడం కోసం, ఆ దేశాన్ని మరింత ఆర్థికంగా అంటే ఒక దివాలా తీసిన దేశాన్ని ఆర్థికంగా పరిపుష్టి చేయడానికి అడ్వాన్స్గా $1 బిలియన్, తర్వాత $1.5 బిలియన్ రుణాన్ని అమెరికా సహాయం లేకుండా దొరకలేదు. మనం వద్దన్నప్పటికీ మనం అమెరికా సాయం చేసింది. అమెరికా వీటో చేయగలుగుతుంది, వీటో ఆపగలుగుతుంది, పూర్తిగా ఆపగలిగి ఇవ్వడం అంటే ఖచ్చితమైనటువంటి సహాయాన్ని అమెరికా ప్రకటించింది. కాబట్టి ప్రపంచంలో కొత్త మిత్రుల్ని, అంటే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదము, పాకిస్తాన్ అనుసరిస్తున్నటువంటి వైఖరి, భారతదేశం పైన అది చేస్తున్నటువంటి దాడుల్ని, లేకపోతే ఈ దేశం పైన, ఈ దేశంలో అస్థిరతను నెలకొలానని, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పైన, ఆర్థిక రాజధాని ముంబై పైన, గతంలో ఈ దేశం పార్లమెంట్ పైన, పుల్వామాలో సైనికుల పైన జరిగినటువంటి అన్ని దాడుల్ని వివరించి ప్రపంచ దేశాలకు చెప్పేందుకు ఒక ప్రతినిధి బృందాన్ని ప్రపంచమంతా తిప్పాలని, వాళ్ళకు ముందుగా శిక్షనివ్వాలని. గతంలో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాజ్పేయి నేతృత్వంలో కూడా ఇట్లాంటి ఒక బృందాన్ని ఏర్పాటు చేయడం, అంటే ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం కలిగినటువంటి దేశాలు, అలాగే ఐఎంఎఫ్లో సభ్యత్వం కలిగినటువంటి దేశాలు, అంటే వాణిజ్యపరమైనటువంటి సంబంధాల్ని పాకిస్తాన్తో తెంచుకునేందుకు, లేకపోతే పాకిస్తాన్ పట్ల ఆ దేశాలు కలిగి ఉండాల్సినటువంటి వైఖరిని నొక్కి చెప్పేందుకు, అంటే మన వైఖరి ఏంది, అంటే మనం ప్రచారంలోకి వెళ్లకుండా, అంటే పాకిస్తాన్ చేస్తున్నటువంటి దురాగతాల్ని ప్రపంచానికి వివరించకుంటే పాకిస్తాన్ చెబుతున్నటువంటి వాదనే నిజమని భావించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సెకండ్ వాయిస్ కూడా ఏం జరుగుతుంది పాకిస్తాన్లో, అసలు కాశ్మీర్ విషయం ఏంది, కాశ్మీర్ అంశంలో మనం కోరుకుంటున్నది ఏంది, అట్లాగే పిఓకే ఏంది, ఈ అన్ని అంశాలపైన కూలంకుషంగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి గత 1971 నుంచి, అంటే 47 నుంచి కూడా చెప్పొచ్చు, అంటే దేశ విభజన తర్వాత పాకిస్తాన్ అనుసరిస్తున్నటువంటి విధానాలు, బంగ్లాదేశ్ విడిపోయినప్పుడే కానివ్వండి, మిగతా సందర్భాలు కానీ, అలాగే అక్కడ బెలూచిస్తాన్లో జరుగుతున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘన, అన్ని విషయాల్ని ప్రపంచ దేశాలకు వివరించాలని ఈ మన దేశం తరపున ఒక ప్రతినిధుల బృందం, ఎంపీల బృందాన్ని మొత్తం దేశ విదేశాలకు తిప్పాలని, మన వాదనను బలంగా వినిపించి ఆయా దేశాలను కన్విన్స్ చేసి పాకిస్తాన్కు సహాయం అందించకుండా, ఏ రకమైనటువంటి సహాయం అందకుండా ఉండేందుకు ఒక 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 క్యాంపెయిన్ను మొదలు పెట్టాలని చెప్పి నరేంద్ర మోడీ నేతృత్వంలోని భారత సర్కార్ నిర్ణయించింది. ఇది మంచి అవకాశం. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే దౌత్యపరమైనటువంటి యుద్ధం. ఈ దౌత్యపరమైనటువంటి యుద్ధం కూడా అవసరం. అంటే ఒక భావాజాల వ్యాప్తి అంటాం దీన్ని. ఒక యుద్ధంలో గెలవాలంటే ఒక మెంటల్ వార్ కూడా ముందు జరగాలి. మన వాదన ఎలా కరెక్టో ముందుగా నిరూపించుకోవాలి. ఈ భావాజాల వ్యాప్తి ఈ దౌత్య యుద్ధం ద్వారా ప్రపంచ దేశాలకు నచ్చజెప్పి పాకిస్తాన్ చేస్తున్నటువంటి దురాఘాతాలను మొత్తం కూలంకుషంగా వివరించడం ద్వారా పాకిస్తాన్ను ప్రపంచంలో ఏకాకి చేయడం ద్వారా ఆ దేశానికి దూరంగా ప్రపంచ దేశాలను ఉంచడం ద్వారా ఎట్లాంటి సహాయం పాకిస్తాన్కు అందకుండా చేయడం ద్వారా దౌత్యపరమైనటువంటి విజయాలను దౌత్యపరంగా మరిన్ని దేశాలని మన వైపు తిప్పుకోవడం ద్వారా ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ ఏకాకి చేయాలనేటువంటి ఇంకో రకమైన యుద్ధంగా మనం దీన్ని పేర్కోవచ్చు. అదే దౌత్యపరమైనటువంటి యుద్ధం.
రైట్ అండి,
ఆ దౌత్యపరమైనటువంటి యుద్ధాన్ని భారత్ వదిలిపెట్టబోతోందిగా మనం చూడొచ్చు గ్రేసీ గారు.
రైట్ రెహమాన్ గారు, thank you అండి. ఇవాళ వివిధ అంశాలపై టు the పాయింట్లో చర్చించినందుకు ధన్యవాదాలు రెహమాన్ గారు, విశ్లేషకులు. రైట్, ఇది ఇవాల్టి టు the point. చూస్తూనే ఉండండి స్వతంత్ర న్యూస్.